Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు కొద్ది విషయాలు మనం నేర్చుకుందాం. ప్రతిరోజు మనం దేవుని వాక్యము చదవాలి. చదువుతున్నప్పుడు లేఖనాలను గ్రహించినట్టుగా దేవుడు మన మనసును తెరుస్తాడు. అప్పుడు ప్రతి లేఖనం మనకు అర్థమవుతుంది. కొన్నిసార్లు ఎన్నిసార్లు చదివినా మనకు ఆ వాక్యం అనేది అర్థం కాదు. ఎప్పుడైతే దేవుడు ఆ మనసును తెరుస్తాడో అప్పుడు అనేక విషయమైన సంగతులు మనకు అర్థమవుతాయి. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, నీ ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరువుము అని. బైబిల్లో ఆశ్చర్యకరమైన సంగతులు ఎన్నో ఉన్నాయి, అవి మన కన్నులకు మరుగై ఉన్నాయి. శిష్యులతో యేసుప్రభు అంటాడు, పరలోక రాజ్యం మర్మములు ఎరుగుట మీకే అనుగ్రహింపబడింది, వాళ్ళకు కాదు. అందుకే ప్రతిదినము దేవుని యొక్క వాక్యంతో మన సావాసం ఉండాలి. దేవుని వాక్యం ఎక్కువగా చదవాలి. దేవుని వాక్యం ఎక్కువ చదవడం వలన మనము ఎక్కువగా దేవునికి భయపడతాం. ఎందుకంటే దేవుడు చేసిన కార్యాలన్నీ మనం చదివినప్పుడు మన భయం కలుగుతుంది. అందుకే ప్రతిదినం దేవుని యొక్క వాక్యాన్ని చదువుటకు సమయం కేటాయించాలి మనకు. దుష్టుడు అపవాది ఏం చేస్తాడంటే సమయం లేదు అని వాడు మనల్ని తొందరపెట్టి దేవుని వాక్యం చదవకుండా మనల్ని చేస్తాడు. ఎప్పుడైతే వాక్యం మనం చదువుతామో దేవుడు కూడా మనతో మాట్లాడడం మొదలు పెడతాడు. అందుకే మన దేవుడు వాక్యమై ఉన్న దేవుడు.